తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Telangana మంత్రి gangula kamalakar కు సిబిఐ అధికారులు నోటీసులు జారీ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో వరుసగా మంత్రులపై కేంద్ర దర్యాప్తు సంస్థల దాడులు కొనసాగుతున్న వేళ మంత్రి gangula kamalakar కు సిబిఐ నోటీసులు జారీ చేయడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. అయితే gangula kamalakar కు సిబిఐ నోటీసులు జారీ చేయడానికి గల కారణం మాత్రం ఆసక్తికరంగా మారింది. తెలంగాణ పౌర సరఫరాల శాఖ మంత్రి gangula kamalakar ఇప్పటికే మైనింగ్ వ్యవహారంలో ఈడీ దాడులను ఎదుర్కొంటున్నారు. ఇక ఈ క్రమంలో ఆయనకు తాజాగా సిబిఐ కూడా నోటీసులు ఇవ్వడం తెలంగాణ రాష్ట్రంలో సంచలనంగా మారింది. ఈ రోజు ఉదయం gangula kamalakar ఇంటికి చేరుకున్న సిబిఐ అధికారులు ఆయనకు నోటీసులు జారీ చేశారు. gangula kamalakar తో పాటు గాయత్రి గ్రానైట్స్ రవిచంద్ర కూడా నోటీసులు జారీ చేసినట్లు సమాచారం. ఈ నోటీసుల్లో రేపు ఢిల్లీలో విచారణకు హాజరు కావాలని ఆదేశాలు జారీ చేశారు. హైదరాబాద్లో సిబిఐకి ప్రవేశం లేదన్న తెలంగాణ ప్రభుత్వ ఆదేశాల నేపథ్యంలో ఢిల్లీలో విచారణ చేయనున్నట్టు తెలుస్తోంది.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.